This is Revathi. Welcome back to Andamaina kathala podarillu. Priyamaina Rakshasi episode number 5. ఆనందిని జైల్లో పెట్టించిన అశ్విన్, అసలు ఇద్దరి మధ్య ఏం జరిగింది? కథలోకి వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన రెండు ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం.
అశ్విన్ తనని అలా కొట్టడం సంపత్ చూసి భయపడుతూ, వామ్మో ఇతను ఎవరో కానీ ఇతనికి నా మీద అనుమానం వస్తే నన్ను అంతకంటే ఎక్కువగా పీకుతాడేమో అనిపిస్తుంది అని అనుకొని కారులో కూర్చొని కారు స్టార్ట్ చేసుకుని ఏమీ తెలియనట్టుగానే వాళ్ళని దాటుకుంటూ ముందుకు వెళ్ళిపోతుంటాడు. కొట్టిన దెబ్బలకి రెండు చెంపల మీద ఎర్రగా వాతలు తెలిన ఆనందికి ఇంకా తాగిన మత్తు వదలక మూసుకుపోతున్న కళ్ళతో చూస్తూ, నా చంపలు ఎంత నొప్పిగా ఉన్నాయేంటి, నా చంపల్ని నువ్వేం చేసావు అని అడుగుతుంది ఆ మత్తులోనే తూలుతూ. తనకు ఇంకా మత్తు దిగలేదని అశ్వినికి అర్థమై చుట్టూ చూస్తుంటాడు. కాస్త దూరంలో చెరువు కనిపిస్తూ చీకటిలో వీధి లైట్ ఫోకస్కి నీళ్లు మెరుస్తూ కనిపిస్తుంటాయి. అశ్విన్ కోపంగా తన చేయి పట్టుకొని అటువైపుకి లాక్కొని వెళ్తుంటాడు. రేయ్ ఎవడ్రా నువ్వు, నన్నెందుకు లాక్కెళ్తున్నావు? నన్ను రేప్ చేయాలని చూస్తే చంపేస్తా విధవా అంటూ మత్తులో ఏదేదో వాగుతుంటుంది. అశ్విన్ తన మాటలు వింటూనే లాక్కెళ్ళి చెరువులోకి తీసుకెళ్లి తన జుట్టు పట్టుకొని నీళ్ళల్లో ముంచి లేపుతుంటాడు. అలా కొన్ని మునకలు వేశాక కానీ ఆనందికి మత్తు నిదానంగా వదులుతుంటుంది. అయినా అశ్విన్ తనని అలాగే పట్టుకొని కోపంతో నీళ్ళలో ముంచి తీస్తుంటాడు. ఆనందికి ఆ మత్తు పూర్తిగా వదిలి ఊపిరాడక కళ్ళు మూసుకొని ఉండిపోయి నీళ్లు మిగుతూ, ఎవడ్రా బాబు నువ్వు, నన్ను నీళ్ళలో ముంచి చంపుతున్నావేమిట్రా అని అంటుంది. అయినా కూడా అశ్విన్ ఊరుకోకుండా తనని ముంచి తీస్తూనే ఉంటాడు. అలా కొన్ని మునకల తర్వాత తన జుట్టు విసురుగా వదిలేస్తాడు. దాంతో ఆనంది మరొక మునక వేసి లేస్తుంది. ఇద్దరు నడుము వరకు నీళ్ళల్లో ఉంటారు. ఆనంది ముఖం మీద ఉన్న నీళ్ళని చేతితో తుడుచుకొని నిదానంగా కళ్ళు తెరిచి అశ్విన్ వైపు చూస్తుంది. ఇక ఆ చూపు అక్కడితో నిలబడిపోతుంది. వీధి లైటు వెలుతురులో చెరువులో తెలుతున్న వాటర్ ఫోకస్ అశ్విన్ ముఖం మీద పడుతూ ఆ ఫోకస్కి తెల్లని ఛాయ ఇంకా మెరుస్తూ ఆనంది కళ్ళకు తన యముడు అందంగా కనిపిస్తుంటాడు. అప్పటి వరకు ఏం జరుగుతుందో తెలియని ఆనంది ఆ భ్రాంతిలోని ఉండి అశ్విన్ని తీక్షణంగా చూస్తుంటుంది.
అశ్విన్ కొట్టిన దెబ్బలతో ఆనంది ముఖంలో ఆనందం మాయమైపోయిందన్న విషయం ఆనందికి కూడా తెలియడం లేదు. అశ్విన్ ముఖంలో ప్రకాశవంతమైన మెరుపుతో పాటు కోపాన్ని కూడా చూస్తూ ఒకంత భయపడుతుంటుంది. అశ్విన్ తనని కోపంగా చూస్తూనే ఆ నీళ్ళ నుంచి బయటకు వస్తుంటాడు. ఆనంది తను తడవడం చూసుకొని మత్తు దిగిన తర్వాత తనని నీళ్ళల నుంచి ముంచి తీయటం గుర్తొచ్చి మళ్ళీ తన రెండు చెంపలు నొప్పి గుర్తొచ్చి, ఇతను నన్ను నీళ్ళల్లో ముంచి తీసిందే కాకుండా నన్ను కొట్టాడట్టుంది అని అనుకొని, ఏ మిస్టర్ ఆగు, నన్నెందుకు కొట్టావు అని అంటూ అశ్విన్ వెనక కార్ దగ్గరికి వస్తుంది. అలా అశ్విన్ వెనుకగా వచ్చి అక్కడ కార్లు ఢీకొనడం చూసి ఆశ్చర్యపోతుంది. ఎందుకు కొట్టాడు అనేది ఆనందికి అప్పుడు అర్థమవుతుంది. తన ముందు అటువైపుగా నిలబడి ఉన్న అశ్విన్ చూసి తర్వాత ఏదో అనుమానంతో తన డ్రెస్ వైపు చూసుకుంటుంది. తన డ్రెస్ అంతా తడిచి ఒంటికి అతుక్కొని ఎత్తు పల్లాలు వంపు సొంపులు క్లియర్గా కనిపిస్తూ ఉంటాయి. ఆనంది తనని తను అలా చూసుకొని భయపడుతూ రెండు చేతులతో శరీరాన్ని దాచుకోవడానికి చూస్తుంది. అటువైపుగా నిలబడి ఉన్న అశ్విన్ తన జాకెట్ విప్పి పట్టుకుని వెనక్కి చేయి చాస్తాడు. వెంటనే ఆనంది ఆ జాకెట్ అందుకొని వేసుకుంటుంది. తను జాకెట్ వేసుకుందని అశ్విన్కి అర్థమై తన వైపుకు తిరిగి సీరియస్ లుక్తో తనను చూస్తూ, ఎవరమ్మాయివి నువ్వు అని గాంభీరమైన స్వరంతో అడుగుతాడు. ఆ స్వరానికి ఆనంది సగం చచ్చిపోయి, నేను పలానా అని చెప్తే మా మావయ్య పరువు పోతుంది అని అనుకొని తడబాటుతో పలకటానికి పదాలు వెతుక్కుంటుంది. అడిగేది నిన్నే, ఎవరమ్మాయివి నువ్వు అంటూ ఈసారి ఇంకాస్త గట్టి వాయిస్తో అడుగుతాడు అశ్విన్. దాంతో ఆనంది ఇంకాస్త ఎక్కువ తడబడుతూ, నేను నేను మా మావయ్యకి ముద్దుల కోడల్ని, మా అన్నయ్యకి గారాల చెల్లెల్ని, మా బామ్మకి అల్లరి మనవరాల్ని అవుతాను అని చెప్పి తెలివిగా చెప్పాను అనుకొని పళ్ళు వికిలిచి నవ్వుతుంటుంది. తన సమాధానం ఆ నవ్వు అశ్విన్కి ఇంకా చిరాకు తెప్పిస్తుంటుంది. తను చెప్పిన సమాధానం నవ్వు చూసి అశ్విన్ కూడా నవ్వుతాడు అనుకొని ఆశపడింది ఆనంది. కానీ అతను నవ్వకపోగా తన సమాధానానికి వెకిలి నవ్వుకి ఇంకా కోపంగా చూస్తుంటాడు. ఆనంది ఆ కోపాన్ని గమనించి కాస్త భయంతో తన నవ్వుకి పులు స్టాప్ పెడుతుంది. అశ్విన్ తనని అలాగే చూస్తూ ఉంటాడు.
అంతలోనే ఆనంది కాస్త ధైర్యంతో పాటు కోపం కూడా తెచ్చుకొని, అయినా మీరేంటి ఏదో ఆడపిల్ల తెలియక కారు ఢీకొట్టిందే అనుకొని ఊరుకోకుండా నా రెండు బుగ్గల్ని బూరెలు చేసి పెట్టారేంటి అంటూ పెద్ద సాహసగత్తెలాగా అడుగుతుంది. ఆ మరుక్షణమే చంప మీద మరో దెబ్బ కూడా పడుతుంది. కొద్దిసేపటికి పోలీస్ స్టేషన్ జైల్లో ఊచలు లెక్క పెడుతూ, ఏ మిస్టర్, ఇది మరీ టూ మచ్, ఒక ఆడపిల్లని ఇలా జైల్లో పెట్టించడం మహాపాపం అంటూ రంకెలు వేస్తుంటే ఎస్ఐ దగ్గర ఎదురుగా కూర్చున్న అశ్విన్ తనకేసి ఒక్క చూపు చూస్తాడు. ఆ చూపుకి దెబ్బకి భయపడి సైలెంట్ అయిపోయి మాట్లాడను అన్నట్టుగా మూతి మీద చేయి పెట్టుకొని అమాయకంగా చూస్తుంటుంది. ఎస్ఐ అశ్విన్తో మాట్లాడుతూ, చదువుకునే అమ్మాయి మీద కంప్లైంట్ ఇవ్వడం కరెక్ట్ కాదులే సార్. ఆ అమ్మాయి కావాలని తాగానని చెప్పడం లేదు కదా, ఏదో పార్టీలో పొరపాటుగా జరిగిందని చెప్తుంది. ఈ అమ్మాయి అన్నయ్య మావయ్య వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చాను, వాళ్ళు వస్తుండాలి, వాళ్ళు రాగానే తనని పంపిస్తాను అని అంటాడు. ఓకే ఎస్ఐ గారు అని చెప్పి అశ్విన్ లేస్తాడు. వాళ్ళ మావయ్య వాళ్ళు పోలీస్ స్టేషన్కి వస్తున్నారు అనగానే ఆనందికి కోపం వస్తూ, ఒరే దొంగ సచ్చినోడా, నా చంప మీద కొట్టి నా బుగ్గల్ని బూరెలు చేసింది కాకుండా నన్ను పోలీస్ స్టేషన్కి తీసుకొస్తావా? నా కళ్ళకి నువ్వు సూటు బూటు వేసుకున్న యముడులాగా కనిపిస్తున్నావురా. ఆడపిల్లైనా నన్ను పోలీసులకి పట్టించి పెద్ద మొనగాడివి అయిపోదాం అనుకుంటున్నావా? ఇది నీకు కరెక్ట్ కాదురా. మా మామయ్య వాళ్ళని పోలీస్ స్టేషన్కి వచ్చేలా చేస్తున్నందుకు నువ్వు నాశనం అయిపోతావురా, సర్వనాశనం అయిపోతావు. నీకు పెళ్ళైన 3 రోజులకే నీ పెళ్ళాం పక్కింటోడితో లేచిపోతుందిరా, ఇదే నా శాపం అని నోటికి వచ్చినట్టుగా తిడుతుంటే తన తిట్లు విని పోలీసు వాళ్ళు కూడా అవాక్కవుతుంటారు. ఆ తిట్లు అశ్విన్కి ఇంకా చిరాకు తెప్పించి పిడికిలు బిగిస్తూ ఒక్కసారిగా చైర్ల నుంచి లేచి మెరుపు వేగంతో తన దగ్గరకు వస్తాడు. అతని దగ్గరగా చూడగానే ఫోజులు కొట్టిన ఆనంది అంతలోనే భయపడిపోయి ఊసలు వదిలేసి లోపలికి వెళ్తుంది. అశ్విన్ తనని ఇంకా కోపంగా చూస్తూ, ఒకసారి సెల్ ఓపెన్ చేయండి, ఈ అమ్మాయి సంగతి చెప్పాలి అని అంటాడు. సెల్ ఓపెన్ చేయకపోతే ఆ అమ్మాయి మీద కంప్లైంట్ ఇస్తాడని భయంతో ఎస్ఐ కానిస్టేబుల్కి ఓపెన్ చేయమని సైగ చేస్తాడు. దాంతో కానిస్టేబుల్ ఓపెన్ చేయడానికి దగ్గరికి వస్తాడు. వద్దు, సెల్ ఓపెన్ చేయకండి, అతన్ని లోపలికి రానివ్వకండి అని అంటుంది ఆనంది భయపడుతూ. కానిస్టేబుల్ మరొకసారి అశ్విన్ వైపు చూస్తాడు. ఓపెన్ చేయి అంటూ అశ్విన్ కాస్త గాంభీర్యమైన స్వరంతో అనేసరికి కానిస్టేబుల్ ఆ సెల్ లాక్ తీస్తాడు. అది చూసి ఆనంది ఇంకా భయపడుతుంటుంది.
ఆ ఆరడుగుల ఆజాన బాహుడు సీరియస్ లుక్తో లోపలికి వస్తుంటే, వామ్మో ఈ యముడేంటి నా దగ్గరికి ఇలా వస్తున్నాడు అని అనుకుంటూ వెనక వెనకగా వెళ్తుంటుంది. అశ్విన్ అదే సీరియస్తో తన మొహాన్ని చూస్తూ దగ్గరికి వస్తుంటాడు. అలా చూస్తున్న అశ్విన్ని చూసి ఆనంది ఇంకా భయపడుతుంటుంది. నన్ను ఏమని తిట్టావు అంటూ అశ్విన్ దగ్గరగా వస్తుంటాడు. ఆనంది భయపడుతూ వెనకగా వెళ్ళేసరికి తనకిక వెళ్ళటానికి దారి లేక గోడ వస్తుంది. దాంతో అడుగులు అక్కడే ఆపాల్సి వచ్చి గోడకి పూర్తిగా అతుక్కొని పోతుంది. అశ్విన్ తన దగ్గరికి వచ్చి తనని అటూ ఇటూ మెసలనివ్వకుండా గోడకి రెండు చేతులు పెట్టి లాక్ చేసి తన ముఖాన్ని పెదవులకి అతి దగ్గరగా చూస్తూ, నన్ను ఏమని తిట్టావు? ఐబ్రోస్ రైజ్ చేస్తూ సీరియస్గా అడుగుతాడు. తన పెదవులకి అంత దగ్గరగా ఉన్న యముణ్ణి చూసేసరికి తన భయం ఎక్కువ అవుతూ ఆ భయానికి గుండె వేగం పెరుగుతూ అశ్విన్ శ్వాస తన పెదవులకు తగిలి ఎర్రటి తన అందమైన పెదవులు వణుకుతుంటాయి. అశ్విన్ వణుకుతున్న తన పెదవులకి ఇంకా దగ్గరగా వచ్చి, అడిగేది నిన్నే, చెప్పు నన్ను ఏమని తిట్టావు అంటూ ఇంకాస్త సీరియస్ అవుతాడు. తను వణుకుతున్న పెదవులను నిదానంగా కదిలిస్తూ, అది మీరు అస్సలు సర్వనాశనం కారు, బాగుపడతారు, చాలా బాగుపడతారు. మీ పెళ్ళాం కూడా పక్కింటోడితో లేచిపోకుండా మీతోనే చక్కగా కాపురం చేసుకుంటుంది అని భయంగా చెప్తుంది. అయినా అశ్విన్ కోపం తగ్గక తన మొహంలోకి చూస్తుంటాడు. ఆ కోపాన్ని చూసి ఇంకా భయపడుతూ, ప్లీజ్ ఇంకెప్పుడు మిమ్మల్ని తిట్టను, నన్ను క్షమించి నాకు దూరంగా జరగండి, లేదంటే ఊపిరాడక చచ్చిపోయేలాగా ఉన్నాను అంటూ ఒక్కొక్క పదం భయంగా పలుకుతుంది. అశ్విన్ కొన్ని క్షణాలు ఆ భయాన్ని చూసి నిదానంగా గోడకు ఆనిచ్చిన చేతులు తీస్తాడు. ఆనంది అది చూసి అమ్మయ్యా అనుకుంటూ ఉండగానే అశ్విన్ తనకు అమాంతం దగ్గరకొస్తాడు. అమ్మయ్యా అని అనుకున్నంత సేపు పట్టలేదు తను మళ్ళీ భయపడటానికి. దగ్గరికి వచ్చిన అశ్విన్ తన కళ్ళలోకి కోపంగా చూస్తూ, ఇంకొకసారి ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేసి నా కంట పడ్డావంటే మరుక్షణమే నీలో ఊపిరి లేకుండా చేస్తాను, జాగ్రత్త అంటూ బెదిరిస్తాడు. ఆ బెదిరింపులకి ఆనంది కళ్ళలో కన్నీళ్ళు తిరిగి వాతలు తెలిన తన బుగ్గల మీద కారుతూ సరే అన్నట్టుగా తలని నిలువుగా ఊపుతుంది. దాంతో అశ్విన్ టక్కున తనకి దూరంగా జరుగుతాడు. అశ్విన్ దూరం కాగానే ఆనంది కాస్త ధైర్యం తెచ్చుకొని ఊపిరి పీల్చుకుంటుంది. అశ్విన్ తనని కోపంగా చూస్తూనే ఆ సెల్లుల నుంచి బయటకొచ్చి, మీరన్నట్టుగా ఆడపిల్ల కాబట్టి కంప్లైంట్ రాయకుండా వెళ్తున్నాను ఎస్ఐ గారు. అదే తన స్థానంలో ఒక మగాడయ్యుండి నా కారుకి డాష్ ఇచ్చుంటే ఒక్క చెరువు కాదు 3 చెరువులు నీళ్లు తాగించేవాణ్ణి అని తనను చూసి చెప్పి అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతాడు. అప్పటికి కానీ ఆనంది పూర్తిగా ఊపిరి పీల్చుకుంటూ గుండె మీద చేయి వేసుకుని, వామ్మో చావుకి దగ్గరగా వెళ్ళి వచ్చినట్టుగా అనిపిస్తుంది అని అనుకుంటూ రిలాక్స్ అవుతుంటుంది. అశ్విన్ బయటికి వెళ్ళేసరికి అక్కడికి ఒక కారు వచ్చి ఆగుతుంది. కారులో నుంచి అమర్, చైతన్య కంగారుగా దిగటం అశ్విన్ కంట పడుతుంది. వాళ్ళని చూడగానే అశ్విన్ వాళ్ళ కంట పడకుండా ఓ పక్కగా తప్పుకుంటాడు. త్వరగా రా మావయ్య అంటూ చైతన్య, అమర్ కంగారుగా పోలీస్ స్టేషన్ లోపలికి వెళ్తుంటారు. అశ్విన్ అది గమనించి పోలీస్ స్టేషన్ లోపలికి తొంగి చూస్తుంటాడు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఆనంది ఎవరో అశ్విన్కి ఇప్పుడు తెలుస్తుందా? ఆనందిని కొట్టింది ఎవరో అమర్, చైతన్య తెలుసుకోగలుగుతారా? అసలు తన చెంప మీద వాతలు చూస్తే అమర్, చైతన్య రెస్పాన్స్ ఏంటి? అశ్విన్ ఆనందిల నెక్స్ట్ మీటింగ్ మళ్ళీ ఎప్పుడు ఎలా ఉండబోతుంది? అద్భుతమైన సన్నివేశాలతో ఆసక్తికరంగా సాగే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన కామెంట్స్ షేర్ చేయండి. Thank you for listening.